నమస్తే అందరికీ. ఈరోజు 10 గంటలకు మందమర్రి సినిమా ఛానల్లో అమ్మ తోడు నా పెండ్లం బతికే ఉంది అనే ఒక ఖతర్నాక్ కామెడీ సినిమా సూపర్ ఉంటుంది. తప్పకుండా అందరు చూడండి. ఈ మూవీ అంటే ఈ షార్ట్ ఫిలిం మందమర్రి సినిమా అనే ఛానల్లో మాత్రమే విడుదలవుతుంది. అందరూ కూడా యూట్యూబ్లో మందమర్రి సినిమా అనే ఛానల్లోకి వెళ్ళి చూడండి. లేదు అంటే సాయంత్రం దాకా వెయిట్ చేయండి, వాట్సాప్లో గ్రూప్లలో పంపిస్తా. దాదాపుగా అందరూ కూడా యూట్యూబ్లో చూడడానికి ప్రయత్నం చేయండి, అది చాలా మంచిది. యూట్యూబ్లోనే కామెంట్స్ రాయండి, ఓకేనా? Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా షార్ట్ ఫిల్మ్స్ కోసం దాన్ని సెకండ్ ఛానల్గా క్రియేట్ చేసి రన్నింగ్ చేస్తున్నా, దాన్ని కూడా ఆదరించండి. కాసిపేట స్వామి ఛానల్ అంటే అది గ్రోఅప్ అయిపోయింది, ఎక్కడో ఉంది. సో దీన్ని కూడా ఈ మందమర్రి సినిమా ఛానల్ కూడా అదే విధంగా అభివృద్ధి చెందేటట్టు మీరు చేయాలి. కాసిపేట స్వామి యాక్టర్ని, డైరెక్టర్ని, మందమర్రి యూట్యూబ్ స్టార్, మందమర్రి యూట్యూబ్ స్టార్ ఈ కాసిపేట స్వామి. బాయ్, ఉంటా.